హిందూపురం పట్టణ వైసిపి బి బ్లాక్ కన్వీనర్ బెల్లం నరేష్ పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా. సత్యసాయి జిల్లా హిందూపురం వైసిపి బి బ్లాక్ కన్వీనర్ party సభ్యత్వానికి రాజీనామా చేసిన బెల్లం నరేష్. ఈ సందర్భంగా శనివారం వైసిపి బి బ్లాక్ కన్వీనర్ బెల్లం నరేష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ సభ్యత్వానికి, బి బ్లాక్ కన్వీనర్ పదవికి రాజీనామా చేసినట్లు పేర్కొన్నారు. వైసీపీలో ఉన్నప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి ఆశయానికి అనుగుణంగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ఎన్నికల సమయంలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎంతగానో కృషి చేశారన్నారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ సభ్యత్వానికి, బి బ్లాక్ కన్వీనర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు వారికి సంబంధించిన రాజీనామా పత్రం రాష్ట్ర వైసీపీ అధిష్టానానికి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, జిల్లా అధ్యక్షుడు నవీన్ నిశ్చల్కి, స్థానిక అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి దీపికాకి ఫ్యాక్స్ ద్వారా తమ రాజీనామా పత్రాలు పంపినట్లు ఆయన తెలిపారు. ఇదిలా ఉండగా ఆయన రాజీనామా చేయడానికి పలు కారణాలు ఉన్నాయని చెప్పొచ్చు. గత సంవత్సర క్రితం స్థానిక సమన్వయకర్తగా దీపిక ఎంపికైంది. అప్పట్లో వారితో కలిసి పార్టీ కార్యక్రమాలతో పాటుగా స్వతహాగా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు. నియోజకవర్గంలో వాల్మీకి సామాజిక ఓటర్లు ఎక్కువగా ఉండడంతో వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన బెల్లం నరేష్కి మొదట్లో పార్టీలో కొంత ప్రాధాన్యతనిస్తూ బి బ్లాక్ కన్వీనర్గా నియమించడం కూడా జరిగింది. అయితే వైసీపీ సమన్వయకర్తగా ఉన్న దీపికకి అసెంబ్లీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా శాంతమ్మలకి బి బ్లాక్ కన్వీనర్ బెల్లం నరేష్ల మధ్య సమన్వయం లోపించడంతో పార్టీ కార్యక్రమాలకి కాస్త దూరంగా ఉన్నానన్నారు.
జై జగన్, జై జగన్. జగన్ అన్న హిందూపురం నుంచి ఎమ్మెల్యే పోటీ చేయాలి. జై జగన్.
కొన్ని అనివార్య కారణాల వల్ల అంటున్నాను కదా, ఇంకా మనం వల్ల పార్టీకి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం.
కారణం ఏమన్నా లోపు ఇది విత్డ్రాల్ అవుతున్నంత లోపు నిర్ణయించుకోవాలి.
ఏది దానికి ఎందుకు అంత టైం? రేపు ఈ టైం లోపల అది కూడా ప్రెస్ మీట్ అయిపోతుంది.
ఎందుకంటే.